పార్టీ చేరిన తర్వాత నేను ముందరే అనుకున్న ప్రోగ్రాం బట్టి యుఎస్కి పోయటం జరిగింది. ఒక మాసం బట్టి యుఎస్లో ఉన్నాను. దాని తర్వాత వచ్చిన తర్వాత పెద్దలు వీర్రాజు గారితో, పార్టీ ఆర్గనైజేషన్ సెక్రటరీ మధుకర్ గారితో ఇప్పుడున్న పొజిషన్ ఏంటి, మనం ఏం చేయాలి, ఏ విధంగా బలోపేతం చేయాలి, బీజేపీ పార్టీని స్ట్రెంగ్తన్ చేసేదానికి నా వంతు ఏది వాళ్ళు కోరినా కూడా దాన్ని చేసేదానికి సిద్ధంగా ఉన్నాను. నాకున్న కొద్దిపాటి ఎక్స్పీరియన్సు ఏ విధంగా స్ట్రెంగ్తన్ చేస్తే మంచిది అని చెప్పి వాళ్ళతో డిస్కస్ చేయడం జరిగింది.
సార్, యాక్టివ్ కాబోతున్నారా మళ్ళీ? అంటే after long time 9 years అవుతుంది మీరు పబ్లిక్లో తిరిగి ఆంధ్రప్రదేశ్లో తిరగబోతున్నారు.
ఒక సంవత్సరం ఎక్కిచ్చేసావు, 8 ఇయర్సే.
ఓకే.
సరే, okay, right, thank you, thank you.
అంటే సార్, ఒక అపోహ ఉన్నది, అంటే మీరు Hyderabad కే పరిమితం అవుతారు, ఆంధ్రాకు పోరు అనేది. అంటే ఓవరాల్ రెండు తెలుగు రాష్ట్రాల్లో తిరగబోతున్నారా?
పార్టీ ఏం కోరితే Hyderabad ఉండమంటే Hyderabad లో ఉంటా, ఆంధ్రప్రదేశ్లో ఉండమంటే ఆంధ్రప్రదేశ్లో ఉంటా, వేరే దగ్గర ఎక్కడికన్నా పోమంటే ఆడికి పోతాను. సరేనా?
అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రాజకీయ పరిణామాలు, ప్రస్తుత ప్రభుత్వం మీద మీ అభిప్రాయం, అంటే మాజీ ముఖ్యమంత్రిగా ఆయన పరిపాలన ఎట్లా ఉందండి?
ఇప్పుడు ఇట్లా రోడ్డు పైన నిల్చొని మాట్లాడే పని కదా, అది గంటలు గంటలు మాట్లాడాల్సిన అంశం. అది సమయం వచ్చినప్పుడు మాట్లాడతాను, సరేనా? ఇప్పుడున్న ప్రభుత్వం కానీ ప్రభుత్వం పైన కానీ ఇవన్నీ కూడా సమయము సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా మాట్లాడతాను, నా అభిప్రాయం ఖచ్చితంగా చెప్తాను. సరే, right, thank you, thank you.